Soft Services A to Z, the secret of success. Please visit us online. జగన్మాత మాతృప్రేమలో మనం పొందిన అమరమైన అనుభవాలు ఆస్వాదించిన నిస్వార్థమైన జ్ఞానామృతం మనం ఆచరించి సభ్య సమాజంలో అందరికీ పంచవలసినది ప్రేమామృతం. మన స్వహస్తాలతో ఇతరులకు దానం ఇవ్వడం, మన చెవులతో మోక్షప్రాప్తిని కలిగించే లోకమాత కీర్తనలు ఆలకించడం, మన నోటితో సత్యాన్ని పలుకడం ఇవన్నీ కూడా మన అదుపులోనే ఉన్నవి. వీటిని అనుసరించడానికి నిరంతరం దీక్షతో ముందుకు సాగాలి. అలా మనం సాగుతున్న దారిలో మనం వేసే మొదటి అడుగే మనతో మరొకరిని కలిపేది. అంటే ఇద్దరు వ్యక్తులను కలిపే ప్రేమబంధం, ఆ ఇద్దరితో మరో ఇద్దరు, ఆ నలుగురితో మరో నలుగురు, అలా ఎనిమిది పదహారు ముప్పై రెండు అరవై నాలుగు ప్రేమ అన్నది నిరంతరం వ్యాప్తి చెందుతున్నది. ఈ సమాజం మొత్తం ప్రేమ బంధంతోనే ముడిపడి ఉందని అందరూ అర్థం చేసుకోవాలి. దేశం అంటేనే మనుషులని మనకు తెలుసు. ఒక మట్టిని మాత్రమే దేశమని పిలవరని కూడా మనకు తెలుసు. దేశంలోని మనుషులందరూ కలిసి ఉంటూ పనులు చేస్తే సమృద్ధిని సాధించి సమాజం సుసంపన్నంగా ఉంటుంది, ప్రగతి పథంలో పురోగమిస్తుంది. అప్పుడే సమాజంలో నివసిస్తున్న మనందరి అవసరాలు, ఆశలు, ఆకాంక్షలు నెరవేరుతాయి. ఈ విషయాలన్నీ కూడా తెలుసు. మనందరం పుట్టి పెరిగినది ఈ సమాజంలోనే కదా. మరి అటువంటప్పుడు ఈ సమాజ శ్రేయస్సు కోసం నిస్వార్థ సేవను అందించడం మనందరి కర్తవ్యం కాదంటారా? మనందరము ఈ భూమాత పిల్లలమే కదా. మన కన్నతల్లి అయిన ఈ వసుంధరాదేవి తన స్వంతంగా ఒక అక్షం మీద ఇరవై నాలుగు గంటలకోసారి తన చుట్టూ తాను పరిభ్రమిస్తుంది. అలాగే మూడు వందల అరవై నాలుగు రోజులకోసారి సూర్యుని చుట్టూ కూడా తిరిగి వస్తుంది. ఏ విధమైన స్వార్థమూ లేకుండా క్షణమైనా విశ్రమించకుండా గంటకు అరవై ఆరు వేలు మైళ్ల వేగంతో సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉన్నది. అందువల్లనే ప్రతినిత్యం ఈ స్థిరమైన సూర్యోదయం జరుగుతూ మనకు నిత్యం రాత్రింబవళ్లు ఏర్పడుతున్నాయి. అలాగే వైవిధ్యభరితమైన ఋతువులు లభిస్తూ ఉన్నాయి. ఋతువులు లేకుండా మన మానవాళిని పోషించే ఆహార పంటలు, ఎన్నో రకాలైన మధురమైన ఫలాలు కూడా మనకు లభించేవి కావు. అందుకే మన భూమాత యొక్క నిరంతర నిస్వార్థ ప్రక్రియలను ఆదర్శంగా చేసుకుని మనము అలానే అనుసరించాలి, విరామమెరుగక శ్రమించాలి, మన సభ్య సమాజాన్ని ఉద్ధరించడానికి పాటుపడాలి. మీరేమంటారు? మీ శ్రేయోభిలాషి soft services A to Z the secret of success అందించే చిరు కానుక అందరి కోసం. మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft services A to Z, the secret of success. WhatsApp nine two four seven two five one three two six. ధన్యవాదములు.